Hello guys, welcome back to Ragadi. ఈ రోజు మనం ఓటీటీ ప్లాట్ఫామ్ల దౌర్జన్యాల గురించి, వాళ్ళ ఇన్వేజివ్ స్ట్రాటజీల గురించి డిస్కస్ చేద్దాం. అదే విధంగా ఈ ప్రాసెస్ లో మన సోకాల్డ్ తెలుగు సినిమా పెద్దలు ఎవరైతే ఉన్నారో షార్ట్ టర్మ్ బెనిఫిట్ కోసం టోటల్ ఇండస్ట్రీని ఏ విధంగా డేంజర్ లో పెడుతున్నారు అనే విషయాన్ని కూడా డిస్కస్ చేద్దాం. ఈ ఎపిసోడ్ లో చాలా నిజాలు మాట్లాడుకోబోతున్నాము. సో ఈ ఎపిసోడ్ కి ఏమన్నా జరగొచ్చు. సో ఈ ఎపిసోడ్ అప్లోడ్ అయిన వెంటనే స్క్రీన్ రికార్డ్ చేసి పెట్టుకోండి, క్లిప్పులు కట్ చేసుకొని ట్విట్టర్ లో వేసుకోండి, ఏమన్నా చేసుకోండి. కానీ ఈ మెసేజ్ మాత్రం తెలుగు ప్రజల్లోకి వెళ్ళాలి, అది important. Okay, so let's start. ఈ ఓటీటీ ప్లాట్ఫామ్లు, స్ట్రీమింగ్ ప్లాట్ఫామ్లు అనేవి మన కథల్ని కంట్రోల్ చేస్తున్నాయి. మన కథల్లో ఏం ఎలిమెంట్స్ ఉండాలి, ఏం ఎలిమెంట్స్ ఉండకూడదు, ఈ లెవెల్ కి వచ్చి ఇన్వాల్వ్ అవుతున్నాయి. అదే విధంగా మన రిలీజ్ డేట్స్ ని కంట్రోల్ చేస్తున్నాయి, టోటల్ సినిమా ఎకానమీని కంట్రోల్ చేస్తున్నాయి అని మేము చాలా రోజుల నుంచి మన Ragadi ఛానల్లో, స్ట్రీమ్లలో చెబుతూనే వచ్చినాం. కానీ ఇది విన్న ప్రతిసారి తెలుగు ప్రజలు దీన్ని రిడిక్యూలే చేసిర్రు. అట్టెట్లయితది, అట్టెట్లా జరుగుతుంది అని దీని మీద జోకులు వేసిర్రు, సీరియస్ గా తీసుకోలేదు. కానీ ఈ రోజు సడన్ గా సిస్టమ్ మొత్తం ఒక్కసారిగా ఉలిక్కిపడి లేచి, అరే అట్లెట్లా ఓటీటీలు ఎట్లా డిసైడ్ చేస్తున్నాయి రిలీజ్ డేట్లు, అరే అట్లెట్లా ఇంత కంట్రోల్ ఎట్లా వచ్చింది వీళ్ళకి అని చెప్పేసి షాక్ అవుతున్నారు. దీంట్లో షాక్ అవ్వనీకేముంది? లాక్డౌన్ నుంచి ప్యాటర్న్స్ అనేవి చాలా క్లియర్ గా ఉన్నాయి కదా. అండ్ ఈ ఓటీటీ ప్లాట్ఫామ్ల గురించి వరల్డ్ వైడ్ మనకు ఒక డేటా ఉన్నది కదా. వీళ్ళు ఎట్లా ఆపరేట్ చేస్తారు, ఏ విధంగా ఒక కంట్రీలోకి ఎంటర్ అయ్యి టోటల్ సిస్టమ్స్ ఏ విధంగా టేక్ ఓవర్ చేస్తారు, దీని అన్నిటికీ మనకు ప్యాటర్న్ ఉన్నది. అండ్ అదే విధంగా స్ట్రాటజీ ఇండియాలో కూడా ఇంప్లిమెంట్ అవుతూ వస్తున్నది. సో ఇది న్యాచురల్ కంక్లూజనే. సో దీంట్లో సడన్ గా మన వాళ్ళు ఎందుకు షాక్ అవుతున్నారు? పోనీ ఇనీషియల్ గా దీనికి ఇండికేషన్ కి మనం వార్నింగ్ సిగ్నల్ ఇచ్చినప్పుడు అప్పుడు ఎందుకు సీరియస్ గా తీసుకోలేదు, అప్పుడు ఎందుకు కొట్టి పాడేసిర్రు? సరే ప్రజల్ని ఆడియన్స్ అంటే వదిలేయండి, వాళ్ళ పని కాదు ఇది. సో వాళ్ళకి ప్రతి విషయం తెలియాల్సిన అవసరం లేదు. బట్ ఇండస్ట్రీ వ్యక్తులకు తెలియదు ఈ విషయం ఏం జరుగుతుందని తెలుసు వాళ్ళకి. అయినా కూడా విల్ఫుల్ ఎందుకు ఇగ్నోర్ చేసిర్రు ఈ సైన్స్ అన్నిటిని? ఎందుకంటే ఆ మూమెంట్ లో పైసలు వస్తున్నాయి. ఈ రోజు ఎందుకు ఆర్తనాదాలు పెడుతున్నారు? ఈ రోజు పైసలు వస్తలేవు. ఇదే జరుగుతుంది అని చెబుతూ వస్తున్నాం కదా మన Ragadi ఛానల్లో. కానీ ఇండస్ట్రీ అనేది లేదా ఇండస్ట్రీ పెద్దలు అనేటోళ్ళు రేపు గురించి ఎందుకు ఆలోచిస్తారు? ఈ రోజు నా సినిమా, నాకు పైసలు వస్తున్నాయి అంతే, మిగిలింది ఎటు పోతే ఏంది, ఎవడేమైతే నాకేంది, అసలు సినిమా పరిశ్రమ అనేదే లేకపోతే నాకేంటి, ఇదే విధంగా ఉంటది ప్రవర్తన అనేది. మళ్ళీ దానికి ఇండివిజువల్ ప్రొడ్యూసర్, ఎవరి డబ్బులు వాళ్ళవి, ఇలాంటివి ఏవో 100 కారణాలు చెప్తుంటారు. బట్ సింపుల్ గా it's all selfish behaviour. So selfish behaviour ఉన్న చోట మరి ఇండస్ట్రీ, సినిమా, సభ్యత, తెలుగు ప్రజలు, ప్రేక్షక దేవుళ్ళు ఇలాంటి మాటలు అన్నవి అనవసరం మరి. సో ఇది ప్యూర్ ట్రాన్సాక్షన్ అన్నప్పుడు జనాలు కూడా ట్రాన్సాక్షన్ లెవెల్ అనే చూస్తారు దీన్ని, అదే విధంగా మాట్లాడతారు. సో ఈ రోజు నేను కూడా ఇలాంటి విషయాల మీదనే మాట్లాడతాను. ఎవరన్నా హర్ట్ అయితే వాళ్ళ ఇష్టం, ఇంకా మనం ఏం చేయలేము. బట్ మనం ఈ వీడియోలో మాత్రం ఖచ్చితంగా వాస్తవాలే మాట్లాడుకుందాం. సో ఈ ఓటీటీ స్ట్రీమింగ్ ప్లాట్ఫామ్స్ అనేవి గ్లోబల్ వ్యవస్థలు, వీటికి కొన్ని గ్లోబల్ అంబిషన్స్ ఉంటాయి. ప్రపంచంలో సినిమా థియేటర్లు అనేవి లేకుండా చేయడమే వీటి అజెండా. ఇది వాళ్ళు క్లియర్ గా డే వన్ నుంచి చెబుతూ వస్తున్నారు. దీని వల్ల ఇండియా లాంటి కంట్రీకి, అంటే మన ఇండియన్స్ కి ఏ విధంగా ఎఫెక్ట్ అవుతుంది అంటే, మన కథలు మనం చెప్పుకోలేము. వీళ్ళకి కొన్ని గ్లోబల్ పాలసీలు ఉంటాయి. ఆ గ్లోబల్ పాలసీలో మన ఇండివిజువల్ కథలు అనేవి ఏ రోజుకి ఫిట్ అవ్వవు. 2-3 ఎగ్జాంపుల్స్ ఇస్తా మీకు. వివేక్ అగ్నిహోత్రి అనే వ్యక్తి కొన్నేళ్ల క్రితం కశ్మీర్ ఫైల్స్ అనే ఒక సినిమా తీద్దామని కూర్చున్నప్పుడు చాలా ఓటీటీ ప్లాట్ఫామ్స్ ఆయన దగ్గరికి వెళ్ళి ఈ కథ మాతో వచ్చి తీయండి అని చెప్పారు. సరే కదా అని డిస్కషన్ కోసం ఆయన మీటింగ్ లోకి వెళ్ళినప్పుడు మీరు ఈ పదాలు వాడకూడదు, ఈ ఈ ఇన్సిడెంట్స్ కవర్ చేయకూడదు, ఈ పేర్లు తీసుకోకూడదు అని వాళ్ళు రెస్ట్రిక్షన్స్ పెట్టిర్రు. ఎందుకు అంటే ఇది మా గ్లోబల్ పాలసీ అని వాళ్ళు చెప్పిర్రట. వివేక్ అగ్నిహోత్రి ఈ ఇన్సిడెంట్ ని చాలా ఇంటర్వ్యూల్లో చెప్పినారు. మీరు సింపుల్ గా గూగుల్ చేస్తే మీకు వచ్చేసే ఆ క్లిప్స్ అన్ని. చాలా ఆర్టికల్స్ కూడా ఉంటాయి. అంటే ఏం జరుగుతున్నది, ఒక ఇండియన్ ఇండియాలో ఒక మారణకాండ జరిగితే దాని మీద ఒక సినిమా తీద్దామని కూర్చుంటే ఒక గ్లోబల్ స్ట్రీమింగ్ ప్లాట్ఫామ్ కి, ఓటీటీ ప్లాట్ఫామ్ కి వాళ్ళ పాలసీతో ఈ కథ అనుకూలంగా లేదని ఆ కథలో మార్పులు చెప్తున్నారు, లేదా అసలు ఈ కథనే చేయకూడదు అని చెప్తున్నారు. ఇలాంటి సిమిలర్ ఇన్సిడెంటే IC 814 hijack series లో కూడా జరిగింది. తీవ్రవాదుల టోటల్ ఐడెంటిటీనే మార్చడం జరిగింది. ఇండియన్స్ ఏం చేయగలిగారు దీనిపైన? ఈ రోజు కూడా ప్రపంచంలో ఈ షో అదే అబద్ధాన్ని చెబుతున్నది. కేవలం ఇండియాలో ఏవో డిస్క్లైమర్లు వేస్తున్నారు తప్పించి ప్రపంచం మొత్తానికి ఈ రోజు IC 814 అనే స్టోరీ ఒక ప్రాపగాండా విధంగానే చెప్పడం జరుగుతున్నది. అదే విధంగా జై భీమ్ అనే ఒక సినిమా మన భారతదేశంలో జరిగిన ఒక దారుణమైన ఇన్సిడెంట్, ఒక దారుణమైన హ్యూమన్ అట్రాసిటీ జరిగింది ఇండియాలో. దాని ఆధారితంగా ఒక సినిమా తీస్తున్నామని చెప్పిర్రు వీళ్ళు. ఆ తీసిన సినిమాలో హీరో సేవియర్ అవుతాడు, ఇవన్నీ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. బట్ వాటన్నిటికీ మించి కొన్ని క్యారెక్టర్లు, వాళ్ళ పేర్లు, వాళ్ళ మతాలు మార్చడం జరిగినది. వాటికి కారణం ఏంటి? అక్కడ లోకల్ ప్రభుత్వం నుంచి ప్రెజర్ ఉందా, లేకపోతే అది ఏ ప్లాట్ఫామ్ లో స్ట్రీమ్ అవుతుందో ఆ ప్లాట్ఫామ్ నుంచి ఏమన్నా ప్రెజర్ వచ్చిందా తెలీదు నాకు, అడుగుతున్నా నేను. ఇలాంటి ఇన్సిడెంట్లు మీకు కొన్ని వందలు చెప్పగలుగుతా నేను. ఇవన్నీ మీకు చిన్న చిన్న విషయాలుగా ర్యాండమ్ అన్రిలేటెడ్ ఈవెంట్ లాగా అనిపించవచ్చు. ఎందుకంటే మీరు ఆడియన్స్, మీకు సినిమా అనేది ఒక ఎంటర్టైన్మెంట్ మాధ్యమం, ఒక సిరీస్ అనేది ఎంటర్టైన్మెంట్ మాధ్యమం. మీ బిజీ లైఫ్ లోంచి ఆ స్ట్రెస్ లోంచి ఎస్కేప్ చేయడానికి సినిమాని వాడతారు. సో నాలాంటి వాళ్ళు అర్థం చేసుకోగలుగుతారు ఆ పర్స్పెక్టివ్ ని. కానీ వాస్తవంగా ఆన్ గ్రౌండ్ మనం చూసుకున్నప్పుడు విషయాన్ని, సినిమా అనేది కల్చర్ లో ఒక పిల్లర్. ఆ కల్చర్ ఉంటేనే నువ్వుంటావు, నేనుంటాను, భారతీయుడు అనేటోడు ఉంటాడు, తెలుగోడు అనేటోడు ఉంటాడు, తమిళోడు అనేటోడు ఉంటాడు, తెలంగాణ వాడు అనేటోడు ఉంటాడు, బెంగాలీ అనేటోడు ఉంటాడు, కన్నడిగా అనేటోడు ఉంటాడు. సో కల్చర్ అనేది ఉండాలి ఫస్ట్. ఆ కల్చర్ అనేది ఎట్లుంటది? ఆ కల్చర్ లో మనిషి ఉన్నప్పుడు, ఆ మనిషి కథ ఉన్నప్పుడు, ఆ మనిషి వర్జన్ సైడ్ ఆఫ్ ఈవెంట్స్ ఉన్నప్పుడే ఆ కల్చర్ ఉంటది. 400-500 సంవత్సరాలు తెలంగాణ అనే రాష్ట్రం ఒక ఉన్మాదపు ఫోర్సు అణచివేతలో ఉన్నది. మా భాష మాట్లాడుకోని లేదు, మా సభ్యతని సెలబ్రేట్ చేసుకొని లేదు, మానము ప్రాణం పైన ఎట్లయినా అటాక్లు జరిగినాయి, కానీ సభ్యత పైన కూడా తీవ్రమైన అటాకులు జరిగినాయి. బై అండ్ లార్జ్ చరిత్ర అనేది రాసుకొని లేదు. బట్ అయినా కూడా తెలంగాణ అన్న ఐడెంటిటీ ఎందుకు బతుకున్నది? కల్చర్. హైరార్కికల్ సిస్టమ్స్ ఏవైతే ఉన్నాయో కల్చర్ ని కాపాడుకోనికి, అంటే కాలేజీలు, ఇన్స్టిట్యూషన్స్, లిటరేచర్, లాంగ్వేజ్ కోడిఫికేషన్, ఏ ఇన్స్టిట్యూషనల్ విషయాలకి తెలంగాణ ప్రజలకు యాక్సెస్ లేకపోయినప్పటికీ పాట ద్వారా సభ్యతని కాపాడుకున్నారు. ఓరల్ ట్రెడిషన్ ద్వారా ఒక జనరేషన్ నుంచి ఇంకో జనరేషన్ కి సభ్యత అనేది ట్రాన్స్మిట్ అయింది. అందుకని 400 ఏళ్ళు 500 ఏళ్ళు స్ట్రగుల్ అయినప్పటికీ కూడా ఈ రోజు తెలంగాణ వ్యక్తి అనేటోడు గర్వంగా నిలబడగలుగుతున్నాడు. ఆ పాట అనేది లేకపోతే ఈ రోజు తెలంగాణ అనేది ఉండేదా? తెలంగాణ అన్న ఒక ఐడెంటిటీ ఉండేదా? నాలాంటోడు ఈ రోజు మాట్లాడగలిగేటోడా? ఏముంది నా దగ్గర? ఏముంది నా దగ్గర? బట్ ఎందుకు వస్తున్న ధైర్యం అనేది? అది కల్చర్ ఇచ్చే స్ట్రెంగ్త్. సో కల్చర్ అన్నది చాలా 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 ఇంపార్టెంట్. ఆ కల్చర్ ని ఎవడొచ్చి గెలికినా, ఎవడొచ్చి దాన్ని కంట్రోల్ చేద్దామని చూసినా ఎట్టి పరిస్థితుల్లో దాన్ని అలౌ చేయకూడదు.
అది ఇట్లనే చిన్న చిన్నగా చిన్న చిన్నగా స్టార్ట్ అవుతుంది. బట్ మనం కళ్ళు తెరిచి చూసే లోపలనే ఆ కల్చర్ అనేది లేకుండా పోతుంది, ఆ ఐడెంటిటీ అనేది ఎరేజ్ అయిపోతుంది. సో చాలా చాలా అప్రమత్తంగా ఉండాలి. కానీ ఇది ఏదైతే ఉందో తెలుగు సినిమా పరిశ్రమ అనేది, ఇవేవైతే నలుగురు ఐదుగురు కలిసి మేము ఇండస్ట్రీ అని చెప్పుకొని తిరుగుతూ ఉంటారో వీళ్ళ ప్రయారిటీ ఏ రోజు కూడా కల్చర్ కాదు. అందుకని తెలుగు సినిమా భాష వేరేలా ఉంటది, తెలుగు సినిమాలో మనుషులు వేరేలా మాట్లాడుతుంటారు, బట్టలు వేరే విధంగా వేసుకుంటా ఉంటారు. అసలు అది ఏ ఊరో అర్థం కాదు, వాళ్ళు ఏం మనుషులో అర్థం కాదు. ఏవో ఒకటి రెండు జిల్లా ప్రజలు వీళ్ళు మాలానే మాట్లాడుతున్నారు అని అనుకోవచ్చు, కాదు దాంట్లో కూడా పలానా ఫ్యామిలీలు పలానా కులపు అవే భాష మాట్లాడుతూ ఉంటారు వాళ్ళు. So 95% Telugu speaking population అసలు తెలుగు సినిమాతో రిలేటే కారు. అండ్ ఇది బై డిజైన్. దీన్ని నేను ట్రావెలింగ్ ఫ్యూడలిజం అంటాను. మామూలుగా ఫ్యూడలిజం అంటే ఏంటిది? ఒక గుత్తేందారు, ఒక దొర అనేటోడు భూమిని కబ్జాలో పెట్టుకొని అక్కడ ఎకానమీని, అక్కడ కల్చర్ ని కంట్రోల్ చేస్తా ఉంటాడు. సో ఒక ఫ్యూడలిస్ట్ అనేటోడు కల్చర్ హెడ్. సో ఆ లోకల్ కల్చర్ రిప్రజెంటేటివ్ కూడా వాడు. దీంట్లో చాలా నెగిటివ్ ఆస్పెక్ట్స్ ఉంటాయి. బట్ ప్రైమరీగా ఏంటి, ఒక ఫ్యూడలిస్ట్ అనేటోడు భూమికి కనెక్ట్ అయి ఉంటాడు. కానీ తెల్లోడు వచ్చినప్పటి నుంచి భారతదేశంలో ఒక కొత్త క్లాస్ ఎమర్జ్ అయింది. వాళ్ళు ట్రావెలింగ్ ఫ్యూడలిస్టులు. వాళ్ళకి భూమితో సంబంధం ఉండదు, వాళ్ళు మొత్తం వలసపోతా ఉంటారు దేశం అంతా. ఈ రోజు దేశాలు కూడా దాటిపోయినారు అనుకోండి, వీళ్ళకి భూమితో సంబంధం ఉండదు, లోకల్ కల్చర్ తో సంబంధం ఉండదు. కానీ కల్చర్ ని స్ప్రెడ్ చేయాల్సిన ఇన్స్టిట్యూషన్స్ ఏవైతే ఉంటాయో like media, cinema, literature, universities, వీటిని ఇన్ఫిల్ట్రేట్ చేసి వీటిని కబ్జాలో పెట్టుకొని వీటిని కంట్రోల్లో పెట్టుకొని ఒక ఫేక్ సభ్యతని క్రియేట్ చేసే ప్రయత్నం చేస్తారు. ఈ ఫేక్ కల్చర్ ని క్రియేట్ చేసి దీన్ని వీళ్ళకున్న మీడియా కంట్రోల్ ద్వారా జనాల్లోకి మాస్ ప్రాపగేట్ చేస్తారు. అండ్ ఒక 10-20 ఏళ్ళ తర్వాత జనాలు కూడా దీన్ని నమ్మడం స్టార్ట్ చేస్తారు, ఆపాదించుకోవడం స్టార్ట్ చేస్తారు. కానీ దీనికి రియాలిటీతో ఎటువంటి సంబంధం ఉండదు. కాబట్టి అది ఏ రోజు కూడా ఒక పాయింట్ దాటి గ్రౌండ్ లోకి వెళ్ళదు, రూట్స్ లోకి ఎంటరే అవ్వదు. సో ఈ అబద్ధం ఎక్కడ దొరికిపోతుందో అన్న యాంగ్జైటీతోని ఏ రోజు దొరికిపోతుందో అని చెప్పేసి ఈ ట్రావెలింగ్ ఫ్యూడలిస్ట్ అనేటోళ్ళు ఎప్పుడు భయాందోళనకు గురైతా ఉంటారు. అందుకని ఎటువంటి క్రిటిసిజం ని తీసుకోవడానికి రెడీగా ఉంటారు. సో మీడియా వాళ్ళని బెదిరించుడు, మీడియాని కంట్రోల్లో పెట్టుకునుడు, క్రిటిసిజం ని తొక్కేసుడు, అణచివేసుడు, పాలిటీషియన్స్ తోని సత్సంబంధాలు మెయింటైన్ చేసుకునుడు, ఎకనామిక్ బెనిఫిట్లు తెప్పించుకునుడు, ఈ విధంగా సిస్టమ్ పైన హోల్డ్ మెయింటైన్ చేస్తూ వీళ్ళ అబద్ధాన్ని ప్రాపగేట్ చేస్తూ ఉంటారు. ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి, ప్రజలందరూ వీళ్ళందరూ చాలా చాలా లిమిటెడ్ సెట్ ఆఫ్ పీపుల్. వీళ్ళకి ఆన్ గ్రౌండ్ తోని గానీ, ఆన్ గ్రౌండ్ ఉన్న ప్రజలతోని గానీ, కల్చర్ తోని గానీ, సభ్యతతోని గానీ, పలానా ఊరుతోని గానీ ఎటువంటి సంబంధాలు ఉండవు. ఇంతకన్నా ముఖ్యంగా వీళ్ళకి ఎవరన్నా కూడా లాయల్టీస్ ఉండవు. వీళ్ళకి రెండే అజెండాలు, ఒకటి control over systems, next money. ఇవి రెండు టు అండ్ ఫ్రో వెళ్తా ఉంటాయి. మనీ ఉంది కాబట్టి సిస్టమ్ పైన కంట్రోల్ తెచ్చుకుంటారు, సిస్టమ్ పైన కంట్రోల్ ద్వారా ఇంకెక్కువ మనీ చేసుకుంటారు. సో ఇట్లా పోతా ఉంటది ఇది. సో ఇలాంటి ఒక ప్రాసెస్ లో బయట నుంచి తెల్లోడు అనేటోడు వచ్చి డబ్బులు పంపించేసినప్పుడు కేవలం డబ్బు కోసం పనిచేస్తున్న ఒక వ్యవస్థ ఆ డబ్బుకు ఆశనే పడుతుంది. ఆ డబ్బు ఎంత మాక్సిమం గుంజొచ్చో అంత మాక్సిమం గుంజేస్తారు. కానీ తెల్లోడేమన్నా అవులగాడా పిచ్చోడా? నిన్ను బతికేనికి వాడు అమెరికా నుంచి వస్తున్నాడా? కాదు కదా. ఎందుకంటే వాడు నీకన్నా పెద్ద ట్రావెలింగ్ ఫ్యూడలిస్ట్. నువ్వన్నీ ఇక్కడ ఊరు నుంచి తిరుగుతున్నావు, వాడు దేశం దేశం నుంచి తిరుగుతున్నాడు. సో నువ్వు లోకల్ ట్రావెలింగ్ ఫ్యూడలిస్ట్, ఈ ఓటీటీ అనేటోడు గ్లోబల్ ట్రావెలింగ్ ఫ్యూడలిస్ట్ ఆడు. వానితోని నువ్వు కంపీట్ చేయలేవు, వానంత ఉన్మాదం కూడా నువ్వు ప్రదర్శించలేవు. సో ఆబ్వియస్లీ స్టార్టింగ్ లో అయ్యానే వస్తాడు, తర్వాత నీ అయ్యాయి కూర్చుంటాడు. అప్పుడు నువ్వు ఏమీ చెయ్యలేవు. ఈ రోజు అదే కనిపిస్తున్నది మనకి. ఈ రోజు ఎగ్జాక్ట్లీ అదే జరుగుతున్నది. ఇప్పటికీ ఆడియన్స్ అనేది జస్ట్ రిలీజ్ డేట్ల మీదనే మాట్లాడుతున్నారు, కానీ అది జస్ట్ బిగినింగ్ మాత్రమే. వాడు మెల్లగా మన కల్చర్ మీదకి వస్తాడు, మన భాషను డైల్యూట్ చేస్తాడు, మన సభ్యతను డైల్యూట్ చేస్తాడు, మన వేషధారణ డైల్యూట్ చేస్తాడు. ఒక 2-3 జనరేషన్స్ ఈ ఓటీటీ కంటెంట్ లో పెరిగినాయి అంటే అసలు వాళ్ళకి మన కంట్రీతో ఎటువంటి సంబంధాలు ఉండవు. వాళ్ళు కంప్లీట్ గా వెస్టర్నైజ్డ్ అయిపోతారు, వెస్టర్న్ వాల్యూస్ ఆపాదించేసుకుంటారు. అంటే దాని అర్థం లిబరేట్ అయిపోవడం కాదు, ఈ తెల్లోడి గ్లోబల్ వ్యవస్థలో బానిసలైతారు. This is colonialism. తెల్లోడు వచ్చిండు, చదువు చెప్పిండు, రైల్వే ట్రాక్ లేచిండు, టెలిఫోన్ లైన్లు ఇచ్చిండు, ఇవే చెప్తారు చాలా మంది. ఇచ్చేం చేసిండు, అవి ఇచ్చేం చేసిండు, బానిసలను తయారు చేసిండు, మంచి పనోళ్ళని తయారు చేసుకున్నాడు. సో 1 లక్ష మంది 30-40 కోట్ల మందిని కంట్రోల్ చేయగలిగిర్రు. ఎందువల్ల? ఓ 2-3 కోట్ల మంది లోకల్ పనోళ్ళు దొరికిరు కదా, సొంత మూలను మోసం చేసి తెల్లోని సంకనాకేటోళ్ళు ఎవరాళ్ళంతా? ఈ రోజు సోకాళ్ళు పెద్ద పెద్దోళ్ళు ఎవరైతే ఉన్నారో మన సమాజంలో వాళ్ళందరూ పూర్వీకులే వాళ్ళు. సో ఒక 100 సంవత్సరాలు కొట్లాడి సచ్చి ఇన్ని త్యాగాలు చేసుకొని స్వాతంత్రం తెచ్చుకున్నాం. అలాంటిది మళ్ళీ 50 ఏళ్ళు తిరగక ముందుకే మళ్ళీ కొత్త వేవ్ ఆఫ్ కాలోనియలిజం స్టార్ట్ అయింది. టెక్ అండ్ డేటా కాలోనియలిజం ఇది, cultural colonialism ఇది, కల్చరల్ బానిసత్వం. నేను ఫిజికల్ గా చస్తేంది, నా ఐడెంటిటీ చస్తేంది, నాకు దేవుడు లేకుండా, నాకు పేరు లేకుండా, నాకు భాష లేకుండా, నాకు బట్ట లేకుండా, ఇవేవి నాకు లేకుండా నేను ఉంటే ఎంత, సస్తే ఎంత? అదే జరుగుతున్నది, అదే లార్జర్ గేమ్ ప్లాన్ ఇక్కడ. సో తెల్లోడు అనేవి ఎప్పుడు చేస్తూనే ఉంటాడు వీడు, వాడు మారడు, వాడు తగ్గడు. ఇది వాని అజెండా, వాని గేమ్ ప్లాన్. వాడు 1000-2000 సంవత్సరాల నుంచి ఇదే పని చేస్తున్నాడు, ఇంకో 1000-2000 సంవత్సరాలు ఇదే పని చేస్తాడు. ఇక్కడ మనం తెలుసుకోవాల్సిందేంటి, మనం నేర్చుకోవాల్సిందేంటి? మన పూర్వీకులు ఈ విషయాన్ని ఏ విధంగా తట్టుకొని నిలబడ్డారు, ఏ విధంగా కొట్లాడిర్రు, ఏ విధంగా మన సభ్యతని కాపాడుకుంటూ వస్తున్నారు, అది మనం చూసుకోవాలి. సో ఈ ప్రాసెస్ లో మనతోనే ఎవడున్నాడు, మనకి వ్యతిరేకంగా ఎవడున్నాడు అని మనం ఐడెంటిఫై చేసుకోవాలి. ఈ ట్రావెలింగ్ ఫ్యూడలిస్టులకి ఎటువంటి స్కిన్ ఇన్ the game లేదు. వాళ్ళకి ఏ ఊరితోని గానీ, ఏ భాషతోని గానీ, ఏ మనుషులతోని గానీ లాయల్టీస్ లేవు, సత్సంబంధాలు లేవు. వాళ్ళవి రెండే అజెండాలు, ఒకటి కంట్రోల్, ఒకటి డబ్బు. ఈ రెండిటి కోసం వాళ్ళు ఏమైనా చేస్తారు. సో థియేటర్లు, సింగిల్ స్క్రీన్లను ఎన్ని స్టోరీలు చెప్పినా ఓటీటీ వాడు కోటి రూపాయలు ఎక్కువ ఇస్తా అంటే వానికి 2 వారాలకి అమ్ముతారు సినిమాని, థియేటర్లను బంద్ చేస్తారు. ఈ రోజు థియేటర్లు నడిచే పరిస్థితి లేవని అందరూ చెప్తున్నారు, అండ్ వాస్తవం కూడా అది. కానీ ఇక్కడ వీళ్ళకి అర్థం కాని విషయం ఏంది, వీళ్ళు తీసే ఫేక్ సినిమా కంటే తెల్లోడు తీసే ఫేక్ సినిమా బాగుంటది. కానీ ఆ విషయం లోకల్ మనుషులకు తెలియదు. అందుకని నీ సినిమా ఎన్ని రోజులు బతుకుతూ వస్తున్నది. అండ్ ఈ లోకల్ మనిషి లోకల్ థియేటర్లో చూస్తున్నాడు నీ సినిమాని. అలాంటిది లోకల్ థియేటర్ లేనప్పుడు, కేవలం మల్టీప్లెక్స్లు ఉన్నప్పుడు నీ సినిమా కంటే తెల్లోడి సినిమా బెటర్ అని తెలిసిన వ్యక్తి వాడే కదా మల్టీప్లెక్స్కి వెళ్ళేది. అలాంటి పరిస్థితిలో నీ సినిమా ఎట్లా బతుకుతుంది అనుకుంటున్నావు నువ్వు? ధమాకులు ఖరాబ్ అయినాయా? బేసిక్ ఈక్వేషన్ ఇది. వెస్టర్న్ సినిమాకి ఎక్స్పోజ్ అయినోడే మల్టీప్లెక్స్ ఆడియన్స్, వెస్టర్న్ సినిమాకి అంతగా ఎక్స్పోజ్ అవ్వనోడే సింగిల్ స్క్రీన్ ఆడియన్స్ లార్జ్లీ.
లార్జ్లీ. అండ్ మనకు తెలుసు, objectively speaking western cinema is better. కానీ ఏదో భాషాభిమానం వల్ల ఈ రోజు నీ సినిమానే సర్వైవ్ అవుతూ వస్తున్నది. అగైన్ ఫేక్ సినిమా అది, దానికి ఎటువంటి కల్చర్ తో సంబంధం లేదు. కానీ ఏదో భాష పేరు మీద మేనేజ్ చేస్తూ వస్తున్నారు అంతే. అది కూడా ఫేక్ భాషనే, బట్ what ever. So అలాంటిది లోకల్ థియేటర్ సింగిల్ స్క్రీన్ అనేది బంద్ అయితే నీ సినిమా ఎక్కడ ఉంటది? ఈ రోజు ఓటీటీ వాడు పైసలు ఇస్తలేరు, రిలీజ్ డేట్లు డిక్టేట్ చేస్తారు అంటారు. రేపు పొద్దున థియేటర్ అనేది లేనప్పుడు నీ సినిమా వాని ప్లాట్ఫామ్ లో పెట్టనీకి నువ్వే వానికి పైసలు ఇవ్వాల్సి వస్తది. పైసలు తీసుకోవడమే అలవాటున్న నువ్వు వేరోనికి పైసలు ఇస్తావా? బాగుంటదా ఆ రోజు? మీరు అర్థం చేసుకోవాలి అది. అఫ్ కోర్స్ వీళ్ళకి అర్థం కాదనుకోండి, నేను ప్రజలతో మాట్లాడుతున్నా ఇప్పుడు, వీళ్ళకి అర్థం కాదు. వీళ్ళు ఎన్ని మాటలు మాట్లాడినా ఒక 10 రూపాయలు ఎక్కువ వస్తుంది అంటే అదే పని చేస్తారు. నేను చెప్తున్నా కదా, వీళ్ళకి ఎటువంటి లాయల్టీస్ అనేవి లేవు. భాషతో గానీ, నేలతో గానీ, మనుషులతో గానీ, సభ్యతతో గానీ, కల్చర్తో గానీ ఎటువంటి లాయల్టీస్ లేవు. కంట్రోల్ కోసం కొన్ని గ్రూపులు కడతారు తప్పించి జీరో లాయల్టీస్. వీళ్ళు అమెరికాకు పోయినా ఇదే పని చేస్తారు. అక్కడేవో కొన్ని కొన్ని ఇండస్ట్రీని, కొన్ని కొన్ని జాగల్ని, కొన్ని కొన్ని ఊర్లని వీళ్ళ కంట్రోల్లో పెట్టుకొని చాలా గొప్పగా ఫీల్ అవుతా ఉంటారు. Again travelling feudalism. But ఏడబైన ఒకటే భయం, ఎక్కడ ప్రజలకి ఇది అబద్ధం అని తెలిసిపోతుందో, ఎక్కడ మనం దొరికిపోతామో, ఎక్కడ దీనికి వ్యతిరేకంగా మనుషులు మాట్లాడతారో అని చెప్పేసి ప్రతి చోట స్పీచ్ కంట్రోల్, సప్రెషన్ ఇవే పనులు చేస్తూ ఉంటారు. మీడియా ద్వారా నేరేటివ్ కంట్రోల్ చేస్తూ ఉంటారు. న్యూస్ ఛానల్ పెడతారు, వెబ్సైట్లు పెడతారు, యూట్యూబ్ ఛానల్ పెడతారు, వ్యతిరేకంగా మాట్లాడేటోళ్ళ నోర్లు బంద్ చేపిస్తారు, ఏమన్నా చేస్తారు. బట్ ఏది ఎంత చేసినా నిజం అనేది బయటికి వస్తది. The mighty British Empire, the fucking mighty British Empire కూలిపోయిందిరా, కూలిపోయింది. 300 సంవత్సరాలు, 400 సంవత్సరాలు పట్టొచ్చు, కూలిపోయింది, చచ్చిపోయింది. ఎందుకంటే కల్చర్ మీద అభిమానం ఉన్నోడు, నేలతోని కనెక్షన్ ఉన్నోడు ఏ రోజైనా నిలబడతాడు. ఒకరిని చంపితే ఇంకోడు వస్తాడు అని జాగల, అర్థమవుతుందా? సో కల్చర్ ని చంపనికి ఎవడు కూడా ట్రై చేయకూడదు. సో ఓటీటీ ప్లాట్ఫామ్లతో ఎట్లా డీల్ చేయాలో మాకు తెలుసు. వాడు బయటోడు, నువ్వు నా ఓన్ అని చెప్పుకొని తిరుగుతున్నావు కదా, నువ్వు కూడా జాగ్రత్తగా ఉండాలి. కల్చర్ కి పెద్ద పీట అనేది వేయాలి, అబద్ధాలు చెప్పడం బంద్ చేయాలి, లాలూచి పడడం బంద్ చేయాలి. మనిషి కంటే నేను ఎక్కువ అన్న ఆలోచన తీసేయాలి ఫస్ట్. ఈ స్టేజ్ ఎక్కి మైక్ పట్టుకొని పెద్ద పెద్ద మాటలు మాట్లాడి తెల్లోని దగ్గర పోయి దొరాని కథలు పడుతున్నావు ఏదైతుందో, ఈ డబుల్ గేమ్ జనాలకు తెలియక కాదు, అందరికీ అన్ని తెలుసు. సో ఈ బిఎస్ అంతా బంద్ చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అబద్ధాలు అనేవి బంద్ చేయండి, నిజాలు చెప్పుకోండి. సినిమాలు ఈ రోజు నడుస్తలేవు, థియేటర్లు అనేవి బంద్ అవుతున్నాయి, జనాలు అనే వాళ్ళు థియేటర్లకు వస్తలేరు. ఎందుకు అని ఆత్మచింతన చేసుకోవాలి. సినిమాల్లో భాష చక్కగా ఉంటలేదు, మనిషి అనేటోడు కనిపిస్తలేడు, సాహిత్యం అనేది సరిగా ఉంటలేదు, అన్ని అబద్ధాలు, చెత్త, మన్ను, మశానం. ఎవల రాజకీయాలు వాళ్ళవి, ఎవరి అజెండాలు వాళ్ళవి. సో సినిమా అనేది ఆర్థికంగా నడవని పరిస్థితిలో ఈ రోజు కొన్ని రోజులు ఓటీటీ అన్నావు, రేపు పొద్దున రాజకీయ పార్టీలు అంటున్నావు, రాజకీయ పార్టీలో మౌత్ పీసులు అవుతా అంటున్నావు. అంతేగాని ఏ పాయింట్ లో కూడా నేను కరెక్ట్ చేసుకొని జనాలకు సర్వ్ చేస్తా, జనాలను రిప్రజెంట్ చేస్తా, కల్చర్ ని ముందుకు తీసుకుపోతా, ఈ మాట ఎవరు మాట్లాడతలేరు ఈ రోజు, ఎవరు కూడా మాట్లాడతలేరు సోకాల్డ్ తెలుగు సినిమా పరిశ్రమలో. అంటే ఏంటి అర్థం? గుడ్డు పెట్టినోనికి తెలుస్తుంది బాధ, కోట్ల కోట్ల ఇన్వెస్ట్మెంట్లు పెడుతున్నాం మేము, ఎవరు పెట్టమన్నారు? ఎవరు పెట్టమన్నారు? కంపల్షన్ ఉందా? పైసలు వస్తాయనే కదా పైసలు పెట్టేది. మరి పైసలు పోతున్నాయని ఏంటి కంప్లైంట్?
What the hell is this? స్వలాభం కోసం, ప్రాఫిట్ కోసం డబ్బులు పెట్టి, అరే నేను డబ్బులు పెడుతున్నా సో నేను డబ్బులు వచ్చే సినిమా తీస్తా, అరే నేను డబ్బులు పెడుతున్నా నా సినిమాని ఎవరేమనొద్దు, నా సినిమాని క్రిటిసైజ్ చేయొద్దు, నేను డబ్బులు పెడుతున్నా నా డబ్బులు ప్రొటెక్ట్ చేసుకోవాలి, పోనీ ఇక్కడ డబ్బులు వస్తలేవు సో ఓటీటీ వచ్చి పైసలు ఇస్తున్నాడు, సో నా డబ్బులు కాబట్టి ఆ పెయిన్ నాకే తెలుస్తుంది, సో దాన్ని రికవర్ చేసుకోవడానికి నేను సినిమానే అమ్మేస్తా, టోటల్ ఐపీ అంతా తీసుకుపోయి తెల్లోని చేతులలో పెడతా, వాడు ఐపీని ఏం చేసుకున్నా పర్లేదు, భారతదేశ సంస్కృతిని, సభ్యతని, ఐడెంటిటీని వాడు ఎరేజ్ చేసినా పర్లేదు, నా డబ్బులు నేను ప్రొటెక్ట్ చేసుకుంటా. ఈ రోజు ఏం చేసినా డబ్బులు రికవర్ అయితలేవు, సో రాజకీయ పార్టీల నుంచి నేను డబ్బులు తెచ్చి పెట్టుకుంటా, వాళ్ళ మౌత్ పీస్లు అయితా, ప్రజలు ఎటువైనా పర్లేదు నాకు. ఇదా is your money above everything? అలాంటప్పుడు నీ పట్ల నాకెందుకు సింపతి ఉండాలి? Why should Indians have any sympathies towards a selfish person like you? Why? నువ్వు ఇండస్ట్రీ ఎందుకైనా? నీకు ఇండస్ట్రీ పేరు మీద సబ్సిడీలు ఎందుకు వస్తున్నాయి? నీకు ట్రెడిషనల్ ఇన్స్టిట్యూషన్ల నుంచి ఫినాన్సింగ్ ఎందుకు వస్తున్నది? ఏం చేసినావు నువ్వు కల్చర్ కోసం? ఈ ఒక్క విషయం చూపి, కల్చర్ నేను ముందుకు తీసుకుపోయినా అని, కల్చర్కి ఈ విషయం నేను కాంట్రిబ్యూట్ చేసినా అని, ఏంటిది? Then why do you deserve all these privileges? సమాధానం ఉండదు, మనం అడగకూడదు ఇవన్నీ. ఇప్పుడు నా నోరు మూపిచ్చేస్తారు, నా నోరు మూపిచ్చేస్తారు, నేను ఎవరిని? I'm nobody. But నా నోరు మూపిస్తే నా ప్లేస్ లో 100 మంది వస్తారు. The cat is out of the bag now. నిజం అనేది ఈ రోజు బయటకు వచ్చేసింది, అందరికీ క్లియర్ గా అర్థమైపోయింది. సో ఇప్పుడు దాసుకోనికి జాగలు లేవు, క్లియర్ గా తప్పులనే ఒప్పుకోవాల్సిన రోజు వచ్చేసింది, కరెక్టివ్ పాత్లోకి వెళ్లాల్సిన టైం వచ్చేసింది. వెళ్ళి బయట దేశాలకి, బయట కంపెనీలకి ఇంటలెక్చువల్ ప్రాపర్టీలు అమ్మేయడాలు, కంట్రీ కల్చర్ అమ్మేయడాలు, కంట్రీ కల్చరల్ స్పేస్ అమ్మేయడాలు, మళ్ళీ వాడు వచ్చి ఇక్కడ గలీజ్ లేపితే దాన్ని మేము క్లీన్ చేసుకోవాలా? మీరు కోట్లు చేసుకొని దేశాలు వదిలిపెట్టి వెళ్ళిపోతారా, జంప్ అయిపోతారా? అంటే ఇక్కడ అంత పిచ్చోళ్ళు ఉన్నారా మనుషులు? మీరు ప్రజల ఎబో కాదు, ప్రజలకి మించిన పనులు, ప్రజలకి హామ్ చేసే ఏ పనులు చేసినా ప్రజలు వాటిని కంట్రోల్లోనే పెడతారు. ఈ రోజు అదే జరుగుతున్నది. దీంట్లో మాలాంటి సినిమా పిచ్చోళ్ళ పాత్ర కూడా ఉన్నది. నేను కూడా బాధ్యత తీసుకుంటున్నా పర్సనల్ గా. ఎంతసేపు సినిమా బాగుండాలి, సినిమా బతుకుండాలి, ఎంతసేపు ఈ జోన్లోనే ఆలోచించినాం. ఎందుకంటే సినిమా అనేది బతుకుంటే దాని పాత ఏ రోజన్నా ఫ్యూచర్ లో కరెక్ట్ చేసుకోవచ్చు అని అనుకుంటున్నా నేను. అండ్ మొత్తం సిస్టమ్ లో నేను నథింగ్, బట్ స్టిల్ ఏ మాత్రం 0.001% రెస్పాన్సిబిలిటీ నాదున్నా నేను తీసుకోవడానికి రెడీగా ఉన్నాను, నేను క్షమాపణ చెప్పడానికి రెడీగా ఉన్నాను. ప్రతిరోజు ప్రతి వీడియోలో సినిమా చూడండి అని చెప్తున్నందుకు నేను బాధపడుతూ వస్తున్నాను. ఈ రోజు భారతదేశంలో పైరసీ అనేది లేకపోతే ఈ ప్రపంచపు ఓటీటీ కంపెనీస్ భారతదేశంలో ఏం చేసేవో అసలు ఊహించుకోవడానికే భయం వేస్తున్నది నాకు. వానికి ఈ రోజు మన దేశంలో పైసలు ఉడతలేవు కాబట్టి, వాడు సర్వైవ్ అవ్వలేకపోతున్నాడు కాబట్టి ఆడు ఈ మాత్రం కంట్రోల్లో ఉన్నాడు. లేకపోతే ఈ పాటికి ఏమేం చేసేటోడో, అసలు కల్చర్ ని ఏ విధంగా కంట్రోల్ చేసేటోడో ఊహించుకుంటేనే భయం వేస్తున్నది నాకు. లేకపోతే యూరోపియన్ యూనియన్ ఈ రోజు వచ్చి ఏం మాట్లాడుతున్నది? ఈ గ్లోబల్ ప్లాట్ఫామ్స్ అన్నింటిలో 30% లోకల్ కంటెంట్ ఉండాలని మాట్లాడుతున్నది. ఫ్రాన్స్ వచ్చి ఏమంటున్నది? ఈ ఓటీటీ ప్లాట్ఫామ్స్ చేసుకునే డబ్బుల్లో 20-25% మళ్ళీ లోకల్ గానే ఇన్వెస్ట్ చేయాలని మాట్లాడుతున్నారు. ఆస్ట్రేలియా, కెనడాలో కూడా ఇలాంటి రూల్స్ వస్తున్నాయి. మరి ఇండియాలో ఏం జరుగుతున్నట్టు? తెలుగులో ఎంత కంటెంట్ ఉన్నది వీళ్ళది? తెలుగులో ఎంత ఒరిజినల్ కంటెంట్ ప్రొడ్యూస్ చేసారు వీళ్ళు?
సరే, పైరసీ వల్ల ఇండియాలో వాళ్ళకి అంత డబ్బులు వస్తలేవు. అండ్ వీళ్ళు ఇక్కడ కంటెంట్ ప్రొడ్యూస్ చేయాలని కూడా నేను అంటలేను, ఎందుకంటే వాడు చెత్తనే చేస్తాడు, ఏదో ఒకటి మ్యానిపులేట్ చేయడానికే చూస్తాడు ఇక్కడ. సో వాళ్ళు ఇక్కడ కంటెంట్ ప్రొడ్యూస్ చేయకపోవడమే మంచిది. కానీ యూరోప్, ఫ్రాన్స్, కెనడా, ఆస్ట్రేలియా వీళ్ళకున్న తెలివి మనకు లేదా? ఏం రెస్ట్రిక్షన్స్ పెడుతున్నాం వీళ్ళ మీద మనం? వీళ్ళు ఎంత డబ్బులు చేస్తున్నారు ఇక్కడ, ఎంత డబ్బులు స్పెండ్ చేస్తున్నారు, ఎవరెవరికి ఇస్తున్నారు, ఆ కంటెంట్ ఏం ఇంపాక్ట్ చేస్తున్నది? ఏ రోజు దీని మీద మనకు డిస్కషన్ లేదు. ఏమనంటే సెన్సర్షిప్ అని సెన్సర్షిప్ అని లొల్లిలు పెడతారు తప్పించి, అది కూడా వాడు ఫండ్ చేస్తాడు కాబట్టి లోకల్ గా మనిషి ఏ విధంగా ఎఫెక్ట్ అవుతున్నాడు, మన కల్చర్ ఏ విధంగా డైల్యూట్ అవుతున్నది, ఇది అల్టిమేట్లీ వచ్చి టెక్ ఫ్యూడలిజం లో ఏ విధంగా రోల్ ప్లే చేస్తుంది, టెక్ కొలోనియలిజం లో మనం ఏ విధంగా మళ్ళీ బానిసలు కాబోతున్నాం, ఈ ప్రాసెస్ డిస్కషన్ మనం మాట్లాడకూడదు. ఎందుకంటే యూట్యూబ్ వాందే, ప్లాట్ఫామ్లు వానియే, ఎక్కడ మాట్లాడతాం? ఒక సినిమా తీసి ఆ సినిమాలో మనం ఏమనుకుంటున్నామో చెప్పి ఒక 2 థియేటర్లలో రిలీజ్ చెయ్యాలంటే ఈ రోజు థియేటర్లు కూడా లేవు. సో మన పాయింట్ ఆఫ్ వ్యూ అనేది ఎట్లా చెప్తాం, ఎక్కడ చెప్తాం, ఏది మన కంట్రోల్ ఉన్నది? న్యూస్ ఛానళ్ళలో చెప్తామా, టీవీ ఛానళ్ళలో చెప్తామా? టీవీ ఛానళ్ళ ఇన్ఫ్లుయెన్స్ ఎంత తగ్గిపోయిందో మనం చూస్తున్నాం కదా, రేపు పొద్దున అది కూడా ఉండదు. సో భారతీయుడు అనేవాడు వాడి పర్స్పెక్టివ్ ని ఏ ప్లాట్ఫామ్ లో చెప్తాడు? సో ఈ రోజు నేను మీడియాలో కనిపించకపోతే రేపు కల్చర్ లో కనబడను, రేపు కల్చర్ లో కనబడకపోతే భూమి మీద కూడా కనబడను. సో ఈ తెల్లోని పూర్వీకుడు 300 సంవత్సరాల క్రితం గన్నులు పెట్టి మనల్ని కబ్జా చేసిండు. ఈ రోజు గన్నులు లేకుండా మీడియా ద్వారా మనల్ని కబ్జా చేయడానికి చూస్తున్నారు. It is as simple as this. And ఈ ప్రాసెస్ లో సినిమా పరిశ్రమలు అనేటివి యూస్ఫుల్ ఈడియట్స్ రోల్ ప్లే చేస్తున్నాయి. వాళ్ళు చచ్చిపోవడానికి వాళ్ళే ప్రోయాక్టివ్ రోల్ ప్లే చేస్తున్నారు. సింగిల్ స్క్రీన్లను చంపేస్తున్నారు. రేపొద్దున మల్టీప్లెక్స్లు అనేవి కూడా చచ్చిపోతాయి. ఎందుకంటే ప్రపంచం మొత్తం మల్టీప్లెక్స్ లని ఇవే ఓటీటీ ప్లాట్ఫామ్లు చంపేసినాయి. రేపొద్దున ఇండియాలో కూడా చంపేస్తాయి. సింగిల్ స్క్రీన్ బతికుంటేనే సినిమా స్టార్ అనేవాడు ఉంటాడు ఈ దేశంలో, ఇండియన్ సినిమా అనేది బతుకుంటది. కేటగారికల్ గా చెప్తున్నాను ఈ విషయాన్ని. సినిమా అనేది ఇండియాలో బతుకుండాలన్నా సింగిల్ స్క్రీన్లే ఉండాలి. ఇది కాకుండా ఇంకెవరేం చెప్పినా అబద్ధమే చెప్తున్నట్టు. It's very categorical and clear. రేపు పొద్దున మళ్ళీ వచ్చి నేను రివ్యూలు ఇస్తాను. లైఫ్ యాజ్ యూజువల్ నడిచిపోతా ఉంటదని చాలా మంది అనుకుంటారు. బట్ 5 ఏళ్లలో 10 ఏళ్లలో ఏమైతుందో ఈ వీడియోలో నేను కేటగారికల్ గా చెప్తాను. దీని తర్వాత కూడా మనం ఏం చేయలేకపోతే, ఏం మార్పులు చేయలేకపోతే ఇంకా అందరూ గివ్ అప్ ఇచ్చినట్టే లెక్క. సో అంతే ఇక, దీనికి మించి ఏం మాట్లాడాలో నాకు అర్థమైతే లేదు. రిలీజ్ డేట్లు అనేవి జస్ట్ చిన్న మ్యాటర్. ఈ గేమ్ చాలా పెద్దది. ఇది మన బానిసత్వంతోనే ఎండ్ అవుతుంది. అది కావద్దు అంటే మనం నిలబడాలి. నిలబడే ఓపిక లేదు భయ్యా, డ్యూటీలలో బిజీగా ఉన్నా అంటే ఇంకేం చేయలేము. సో ఎస్, ఆలోచిస్తారని అనుకుంటున్నా. Thank you. జై హింద్.